మామా.
పబ్లిక్ రివ్యూ కాదు, మన సినిమా ఎట్లుంది నువ్వు చెప్పు.
ఇచ్చి పడేసిండు సారు.
ఎట్లా? నీకేం నచ్చింది అసలు? ఏం నచ్చింది సినిమా?
సార్ది ప్రతి డైలాగ్ నచ్చింది.
ప్రతి ఒక్క డైలాగు మామూలుగా లేదు. రివ్యూలు ఇప్పుడు చెప్తూనే ఉంటారు.
సూపర్, సూపర్ ఉంది మూవీ.
అసలు ఇంకా ఆ సార్కు పేరు పెట్టే పని లేదు. మేము చెప్పుడు కాదు, చాలా మంది తెలుసుకోవాలా.
మామా. మామా.
మామ.
शुरुआत.
అంతే.
टाइगर का शुरुआत अभी.
అంతే.
अभी आएगा देख.
అంతే.
నెక్స్ట్.
నెక్స్ట్. మామూలుగా లేదు సినిమా, ఘోరంగా ఉంది. ఎట్లుంది బా నీకు చెప్పు.
ఏ, ఇచ్చేసిండు పబ్లిక్ స్టార్, నేచురల్ స్టార్.
ఏడికెళ్ళి వచ్చినావు ఈ సినిమా చూడడానికి?
నేనా? మెదక్ నుంచి వచ్చిన నేను.
మెదక్ డిస్టిక్.
ఎస్.
మామ మనది కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి.
థియేటర్లు ఇంకా పెరగాలి, థియేటర్లు పెరగాలి, బరాబర్ పెరుగుతాయి. ఎందుకంటే Die Hard Fan of Bsk Sir bus.
Yes, Galla పట్టుకొని చెప్తున్నా, బిఎస్కే ఫ్యాన్స్ ఇక్కడ.
అంతే, తగ్గేదేలే దీని అమ్మ.
బిఎస్కే ఫ్యాన్స్ తగ్గేదేలే.
చలో అందరూ ఇక మామ చెప్పు మామ, ఇంకా సినిమా చూడని వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు.
సూపర్ ఉంది సార్ది, చూడాలి అందరూ.
100% చూడాలి, చూడాల్సిన సినిమా. ఇక మీరు ఈ సినిమా చూడకపోతే ఇంకా లైఫ్లో ఒకటి ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. రేపు రేపు మీరు యూట్యూబ్లోనో ఇంకేనో చూసినా అది వేస్ట్. థియేటర్ ఫీలింగ్ థియేటర్ ఫీలింగే, మామూలుగా ఉండదు, రచ్చనే. అంతేనా?
Super.
Super super super.
Sir, all the best.